చెప్పవే. షాపింగ్కా? వస్తాను. ఏం తీసుకుంటావు? వెండి కుందులు తీసుకుంటావా కార్తీక మాసానికి? ఓ, వెండి పెరిగిపోతుందని వెండి కుందులు తీసుకుంటావా? వెండి కుందులు తీసుకుంటావు, బాగానే ఉంది. ఒకసారి మీ ఇంట్లో పరిస్థితి కూడా ఆలోచించుకుని స్టెప్ తీసుకో. ఎందుకంటే పాపం మీ ఆయన ఏమో మొన్నే పిల్లల ఫీజులు అవి కట్టాలని చాలా ఇబ్బంది పడి బయట వడ్డీకి తీసుకొచ్చి మరీ కట్టాడు కదా. అదంతా దృష్టిలో పెట్టుకుని మన తాహతు తగ్గట్టుగా మనం వెళ్తే బాగుంటుంది కదా. అప్పు సప్పులు చేసుకుని అందరూ ఎగబడుతున్నారు కదా అని మనం కూడా ఎగబడితే ఎలాగే? రేపు ఇబ్బంది పడేది మనమే కదా. మనం ఏ కుందుల్లో చేసాము అనేది అక్కడ ఇంపార్టెన్స్ కాదు. కార్తీక మాసంలో వెండి కుందుల్లోనే చేయాలని ఇంపార్టెన్స్ కాదు. మన భక్తి ముఖ్యం అన్నమాట. ఎందులో ఎట్లా మనం ఏ దీపారాధనలో చేసుకున్నా భగవంతుడు స్వీకరిస్తాడు. కాకపోతే మన శక్తి అనుసారం మనం వెళ్తే బాగుంటుంది. సరేనా? సరే, ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. ఓకే, ఉంటాను.